ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారికి మరో డెబ్బై రెండు గంటల్లో వారి ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటికి రాబోతుంది. మరి ఈ వృశ్చిక రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, మున్ముందు ముఖ్యంగా ఈ జూన్ వారి జీవితంలో ఏం జరగబోతుంది, వారి ఇంట్లో దాగి ఉన్న శక్తి ఏ విధంగా బయటికి వస్తుంది, దాని ఫలితంగా ఎటువంటి మార్పులు వీరి యొక్క జీవితంలో కనిపించబోతున్నాయి, అలాగే కనిపిస్తాయి, అలాగే మీరు వినబోయే అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి, ఇలా పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి రాశిచక్రంలో ఎనిమిదవ రాశి, విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు చెందినవారు ఈ వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ విశ్వావసునామ సంవత్సరం ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, రాజయోగం ఐదు, అవమానం అనేది రెండు. అలాగే కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి రెండు నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది. అలాగే అదృష్ట వారాలు గురువారం, బుధవారం, శుక్రవారం, శనివారం. ఇలా ఈ వారాల్లో ఏ పని చేసినా కూడా ఆ పని అనేది విజయవంతంగా సాగిపోతుంది. అలాగే వీరికి కలిసి వచ్చే స్టార్ నంబర్ అనేది తొమ్మిది. ముందుగా ఒక మనస్తత్వం కనుక మనం చూసుకున్నట్లయితే వీరికి సహనం, ఓర్పు అధికమని చెప్పుకోవచ్చు. వీరికి ఎక్కువగా ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరికైనా సరే సహాయం చేయడంలో ముందు వరుసలో వీరు ఉంటారు. అలాగే బంధాలకు, అనుబంధాలకు చాలా అంటే చాలా ప్రాధాన్యత ఇస్తారు ఈ వృశ్చిక రాశి వారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకునే స్వభావం ఈ రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంది. అయితే ముఖ్యంగా ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు అనుభవించి ఉన్నారు. అలాగే ఎన్నో చూసి కూడా ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీ స్నేహితుల్లో కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువుల్లో కావచ్చు, అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఖచ్చితంగా ఉన్నారు. వారి ద్వారా మీరు మీరంటే చాలా సందర్భాల్లో చాలా అవమానాలు కూడా పాలయ్యారు. మీ యొక్క స్థితిగతిని చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. దీనివల్ల మీరు చాలా మానసికంగా కుంగిపోయినటువంటి పరిస్థితులు కూడా చూశారు, చూస్తూనే ఉన్నారు.
దీనివల్ల ఈ రాశి వారి యొక్క జీవితంలో అనేక రకాలుగా మీరు నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో కనిపిస్తున్నాయి. అయితే ఇక ముందు మాత్రం మీ యొక్క జీవితంలో అయితే అద్భుతం జరగబోతుంది. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని అవహేళన చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైతే నష్టాన్ని కలిగించారో, మీ పైన ఎవరైతే కుట్రలు పన్నారో వారికి ఆ పరమశివుడు గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడని చెప్పుకోవాలి. వారు చేసిన తప్పేంటో వారు గ్రహించేలాగా ఆ భగవంతుడు వారికి కొన్ని పరీక్షలను ఇస్తాడు. అలాగే కొన్ని శిక్షలను కూడా వారి పట్ల అమలు చేస్తాడు. ఈ విధంగా వారి జీవితంలో వారు ఏ తప్పు చేశారో, ఎవరి పట్ల వారు అమర్యాదగా నడుచుకున్నారో, ఎవరిని అవమానపరిచారో అనే విషయాన్ని అర్థం చేసుకొని మిమ్మల్ని క్షమాపణ అడగడానికి కూడా సిద్ధపడతాడు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించిన మార్పులైతే అతి త్వరలో ఈ రాశి వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం అనేది మీకు కనిపిస్తుంది. మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఆర్థిక పురోగతి అనేది ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి వచ్చే సూచనలు కూడా కనిపిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడానికి మీకు ఈ సమయం అంటే చాలా అదృష్టమని చెప్పుకోవాలి. చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇంతకుముందు మీరు ఆర్థిక పురోగతికి సంబంధించి ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ మీరు ఫలితం అయితే సాధించలేకపోయారు. ఇప్పుడు మాత్రం ఫలితం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముందు మీ యొక్క జీవితంలో అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఇంతకుముందు మీరు ఏ పరిస్థితుల కారణంగా అయితే నిరాశను ఎదుర్కొన్నారో ఆ పరిస్థితులన్నిటికీ కూడా ఈ సమయంలో విరుద్ధమైన ఫలితాలు లభిస్తాయి. అంటే మిమ్మల్ని నిరాశపరిచే ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఉత్సాహపరిచే ఫలితాలుగా మారబోతున్నాయి. ఆర్థిక పురోగతి, అలాగే మీరు జీవితంలో ఎటువంటి సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యలు అన్నిటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి బయటకు రాబోతుంది. ఆ దైవశక్తి ఏదైతే ఉందో, మీరు చేసినటువంటి ఏ పనైతే ఉందో ఆ స ఆ ఫలితాల కారణంగా మీకు ఈ సమయంలో చూపించబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు, కానీ మీకు భగవంతుడు ఎన్నో రకాల పరీక్షలు పెడుతున్నాడు. ఎన్నో రకాల సమస్యలను మీ యొక్క జీవితంలో మీరు చూస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటో మీకు అర్థం కావడం లేదు. మీరు మంచిగా ఉన్నప్పటికీ కూడా, అందరి పట్ల మంచిగా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా మాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని ఆలోచిస్తూ చాలా బాధపడుతున్నారు. కానీ దానికి సమయం అయితే ఇప్పుడు వచ్చేసింది. అంటే మీ ఇంట్లో ఉన్న దాగి ఉన్నటువంటి దైవశక్తి మీరు చేసినటువంటి పూజ ఫలితం కారణంగా ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి మీకు చూపించబోతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు. అతి త్వరలో మీరు పొందుకునే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే ఈ రాశి వారికి ఈ మూడు రోజుల్లో అంటే మీ యొక్క జీవితంలో అతిపెద్ద గుడ్ న్యూస్ వినే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన బలమైన కోరిక ఉంటుంది. కొంతమందికి ఉద్యోగం పొందడం, మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, ఇంకొంతమందికి మంచి సంబంధం సెటిల్ అయ్యి వారికి వివాహం జరగడం, కొంతమందికి విదేశాలకు వెళ్ళడం. ఈ విధంగా మీ జీవితంలో కూడా ఒక బలమైనటువంటి కోరిక అనేది నాటుకుపోయింది. మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ ఈ మూడు రోజుల్లో అయితే ఖచ్చితంగా ఏ రోజునైనా ఏ సమయంలో అయినా సరే వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆ పరమశివుడు అనుగ్రహం అనేది మీకు మీ కుటుంబానికి ఎప్పుడూ కూడా తోడుంటాడు. అలాగే ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాల నుండి విముక్తిని కలిగించబోతున్నాడు. మీ ఇంట్లో ఉన్న దైవశక్తి మీ పట్ల ఇంతకుముందు ఎవరైతే మీకు సమస్యను సృష్టించే వ్యక్తులు ఉన్నారో వారిని మీ దగ్గరకు తెచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగేలాగా చేస్తుంది. అంతటి తోడు నీకు కలుగుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, అనుకోని అద్భుతమైన ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో అతి త్వరలో మీరు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క జాతకంలో మీరు ఏదైతే బలమైన కోరికను కలిగి ఉన్నారో, ఏదైతే మీరు ఆలోచన చేస్తున్నారో, ఏదైతే మీ యొక్క జీవిత లక్ష్యంగా ఉందో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే ఈ మూడు రోజుల్లో అయితే వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ మూడు రోజుల్లో ఇంకా మరెన్నో అనుకూలమైన ఫలితాలు కూడా చూస్తారు. అలాగే చాలా కాలంగా మీరు ఎవరినైతే కలవాలి అని అనుకుంటున్నారో, ఎవరినైతే చూడాలి అని అనుకుంటున్నారో, మీ మిత్రులను కలుసుకోవాలని ఆరాటపడుతున్నారు, వారికి సంబంధించిన అడ్రస్ దొరకడం లేదని మీరు కనుక నిరాశలో ఉంటే ఈ మూడు రోజుల్లో కూడా వారికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే మీకు వినిపించబోతుంది. మీకు ఆ అడ్రస్ దొరకడం వల్ల వారిని కలుపు కలుసుకునే అవకాశం కూడా మీకు దారి దొరుకుతుంది. వారిని కలుసుకోవడానికి ఒక దారి కూడా మీకు దొరికే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ మూడు రోజుల్లో మీరు ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలు కూడా చూస్తారు. మీ యొక్క జీవితానికి సంబంధించిన మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో చాలా కాలంగా కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే దానికి సంబంధించింది కూడా ఒక క్లారిటీ అయితే మీకు వస్తుంది. అలాగే ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి నూతన వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. వాళ్ళ మూలంగా మీ యొక్క జీవితం ఊహించిన మలుపు తిరిగే అవకాశాలు అయితే కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ యొక్క భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకోవడానికి ఈ మూడు రోజుల్లో మీరు ఒక అడుగును ముందుకు వేయబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితం అనేది చాలా కీలకమైన రోజులని చెప్పుకోవాలి. ఈ రాశి వారికి ఈ మూడు రోజుల తర్వాత జరగబోయేది తెలిస్తే నిజంగా మీరే ఆశ్చర్యపోతారు, మీరు నమ్మలేరు కూడా. ఎందుకంటే మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్తో ముందుకు దూసుకొని వెళ్తారు. కాబట్టి మీరు అనుభవం ఉన్న వ్యాపారం మొదలుపెట్టండి. అనుభవం ఉన్నటువంటి వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకోండి. తద్వారా ఫలితాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారు మీ ప్రయత్నాలను ఎప్పుడూ కూడా ఆపేయమాకండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది వస్తుంది. ఈ మూడు రోజులు అనేవి మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజులు కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు తలపెట్టిన ఏ పని అయినా సరే ఈ సమయంలో మీరు సత్ఫలితాలను పొందుతారు. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఆ పరమశివుడి యొక్క కరుణా కటాక్షాలు మీకు తోడుగా ఉంటాయి. దైవశక్తి అంటే మీ ఇంట్లో దాగి ఉన్న ఈ శక్తి ఖచ్చితంగా బయటకు అనేది రాబోతుంది. ఇప్పుడు మీకు అన్ని మంచి రోజులు రాబోతున్నాయి. మీ జీవితంలో మీరు ఏవైతే సమస్యలను కలిగి ఉన్నారో వాటికి కూడా పరిష్కారాన్ని అయితే చూపించబోతుంది. ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. వంశపారపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కించుకుంటారు. షూరిటీ సంతకాల విషయాల్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ అయిపోతాయి. అవి కూడా క్లియర్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. మీరు డబ్బు వసూలు చేయడంలో విఫలమైనట్లయితే కనుక వాటిని వసూలు చేయడానికి కూడా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. రాబోయే ఈ మూడు రోజుల తర్వాత బాకీలు వసూలయ్యే అవకాశాలు మీకు అధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూస్తారు. శివారాధన మీకు బాగా మేలు చేస్తుంది. తద్వారా ఇంకా మరెన్నో మంచి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు.
మీరు ఖచ్చితంగా పొందుతారు. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే మీకు వస్తున్న కష్టాలన్నీ తొలగిపోయి ఆ పరమశివుని అనుగ్రహంతో ఆర్థికంగా మీరు బాగా ఎదుగుతారు. అలాగే మీకు కుదిరితే ఖచ్చితంగా చేయండి. అలాగే ఈ రాశి వారికి అంతా కూడా మీరు అనుకున్నట్టుగా జరగాలి అంటే మాత్రం కుదిరితే శివాలయానికి వెళ్ళండి, లేదా ఆ దేవుడు నామస్మరణ చేసుకోండి. మనసులో ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. అలాగే మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, మీకు తోచినంత సహాయం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని కూడా మీరు ఖచ్చితంగా దక్కుతుంది. అలాగే మీరు మాత్రం కుదిరితే ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవడం వల్ల మీకు ఇంట్లో అంతా కూడా పాజిటివ్ వైబ్స్ రావడం వల్ల, ఇంట్లో మనశ్శాంతి ఉండడం వల్ల ఇంట్లో అంతా కూడా మంచి జరుగుతుంది. తెలుసుకున్నారు కదండి ఈ వృశ్చిక రాశి వారికి రాబోయే మూడు రోజులు ఎంత కీలకమైన రోజులుగా రాబోతున్నాయి అనేది. అలాగే మీకున్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి.
ఆ శివయ్యని నమ్ముకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఎప్పుడూ కూడా ఆ దేవుడి మీద నమ్మకం పెట్టుకొని పని అనేది స్టార్ట్ చేయండి. మీరు ఎప్పుడూ ఖచ్చితంగా ముందుకు వెళ్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి వారు మరికొందరికి వృశ్చిక రాశి వారికి షేర్ చేయండి.